bhaskars area ఛానల్కు స్వాగతం. అన్నదాత సుఖీభవ జూన్ మాసంలో ప్రారంభమయ్యే వ్యవసాయానికి అనగా kharif వ్యవసాయానికి సంబంధించి రైతులను ఆర్థికంగా ఆదుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి పథకం అన్నదాత సుఖీభవ. ఈ పథకం కింద ఆల్రెడీ ఫిబ్రవరి నెలలో మొదటి విడత కింద వెయ్యి రూపాయలను raitu ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి ఈరోజు raitu ఖాతాల్లోకి రెండో విడత అయినటువంటి మూడు వేల రూపాయలను కూడా ఈరోజు జమ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి అనగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. raitu ఖాతాల్లో మూడు వేల రూపాయల జమ. రాష్ట్రంలో మొత్తం raitu కుటుంబాలు యాభై మూడు లక్షలు. అన్నదాత సుఖీభవ కింద ఇంతవరకు లబ్ధి పొందిన వారు నలభై ఆరు లక్షలు. రెండు విడతల్లో విడుదల చేసిన మొత్తం నిధులు రెండు వేల కోట్లు. అన్నదాత సుఖీభవ కింద రెండో విడతలో విడుదల చేసినటువంటి నిధులు ఒక వెయ్యి మూడు వందల నలభై తొమ్మిది కోట్లు. రైతులను ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పథకం రెండో దశ చెల్లింపుల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఒక వెయ్యి మూడు వందల నలభై తొమ్మిది కోట్లు విడుదల చేసింది. వీటిని బుధవారం సాయంత్రం నలభై ఆరు లక్షల మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరి ఖాతాలో మూడు వేల చొప్పున జమ చేసింది. మరో నాలుగు లక్షల మంది ఖాతాల్లో జమ చేయనున్నారు. వచ్చే జూన్లో ప్రారంభమయ్యే kharif సీజన్ కోసం ఒక్కో రైతుకు నాలుగు వేల చొప్పున ఇవ్వాలని నిర్ణయించిన ప్రభుత్వం గత ఫిబ్రవరిలో వెయ్యి, ఇప్పుడు మరో మూడు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేసింది. వివిధ కారణాల వల్ల సుమారు యాభై లక్షల కుటుంబాల ఖాతాల వివరాలే నమోదు చేశారు. వీరందరికీ అన్నదాత సుఖీభవ లబ్ధి చేకూర్చగలిగారు. మిగతా వారికి ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఈ పథకం అమలవుతుంది. ఈ పథకం కింద రాష్ట్రంలో ఐదెకరాల కంటే తక్కువ సాగు భూమి ఉన్న raitu కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి తొమ్మిది వేల చొప్పున ఇస్తోంది. ఐదెకరాల లోపు భూమి ఉన్న raitu రాష్ట్రంలో యాభై మూడు లక్షలుంటారని ప్రభుత్వం అంచనా. ఇప్పటి వరకు రెండు విడతల్లో కలిపి సుమారు రెండు వేల కోట్లు విడుదల చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అనగా pm kisan పథకం కింద కేంద్రం ఇచ్చే మరో ఆరు వేలు కూడా కలిపితే ఒక్కో రైతుకు ఏడాదికి పదహైదు వేలు చొప్పున ఆర్థిక సాయం అందుతుంది. ఐదు ఎకరాల లోపు ఒక రైతుకు భూమి ఉంటే ఆ రైతుకు పదహైదు వేల రూపాయలు అనగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే తొమ్మిది వేల రూపాయలైనటువంటి అన్నదాత సుఖీభవ, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆరు వేల రూపాయలు రెండింటినీ కలిపి పదహైదు వేల రూపాయలుగా మనకు kharif సీజన్కు రైతుకు పెట్టుబడిగా ప్రభుత్వాలు అందిస్తూ ఉన్నాయి. మరి ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంటి అంటే, ఐదు ఎకరాల కంటే ఎక్కువ సాగు భూమి ఉన్న రైతులకు pm kisan పథకం వర్తించనందున వారికి రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద పదివేల చొప్పున అందజేస్తోంది. ఈ పథకం ఎప్పటికీ కొనసాగిస్తామని తెదేపా ఇప్పటికే రైతులకు హామీ ఇచ్చింది. నిధులు ఖాతాలో జమ కాని రైతులు తమ జిల్లా కేంద్రంలోని ఫిర్యాదు కేంద్రాల్లో తెలుసుకోవచ్చు. ఎవరైతే పదహైదు ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉంటుందో అలాంటి వారికి రాష్ట్ర ప్రభుత్వమే పదివేల రూపాయలను అందజేస్తుంది. ఐదు ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉన్నటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సాయం అనేది అందదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వమే పదివేల రూపాయలను వారికి అందించడం జరుగుతుంది. మరి ఎవరైతే ఆల్రెడీ మొదటి విడతలో వెయ్యి రూపాయలు, రెండో విడతలో నాలుగు వేల మూడు వేల రూపాయలు, మొత్తంగా నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఎవరైతే జమ కాలేదు అని అనుకుంటూ ఉంటారో అలాంటి వారు నిధులు ఖాతాలో జమ కాని రైతులు తమ జిల్లా కేంద్రంలోని ఫిర్యాదు కేంద్రాల్లో తెలుసుకోవచ్చు. రైతుల భూ రికార్డుల వివరాలకు ఆధార్ సంఖ్యను నమోదు చేసి ఉంటే మూడు వేలు జమ అయ్యాయా లేదా అనే వివరాలు అన్నదాత సుఖీభవ వెబ్సైట్ ద్వారాను తెలుసుకోవచ్చు. ఖాతాలో సొమ్ము జమ కాని రైతులు రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫిర్యాదు కేంద్రాలకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. రైతుల భూమి ఖాతా వివరాలకు ఆధార్ అనుసంధానమైతే వారి ఖాతాకు సొమ్ము జమ అవుతుందా, ఆధార్ అనుసంధానమైందా లేదా అన్నది raitu మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తెలుసుకోవచ్చు. మండల కేంద్రంలో ఉండే వ్యవసాయాధికారిని అడిగితే ప్రతి గ్రామంలోని raitu బ్యాంక్ ఖాతా వివరాలు నమోదయ్యాయా లేదా అన్నది తెలుస్తుంది. అలాగే syndicate bank, I O B, D C C B bank ఖాతాల వివరాలు వెబ్సైట్లో నమోదు కావడం లేదు. ఈ వివరాలను ఫిర్యాదు కేంద్రాల్లో తెలుసుకోవచ్చు. రాష్ట్ర స్థాయి ఫిర్యాదు కేంద్రాల్లో ఉండే అధికారుల ఫోన్ నంబర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇంతవరకు ఈ నాలుగు వేల రూపాయలు వారి యొక్క ఖాతాలోకి జమ కాలేదు అని అనుకుంటుంటారో అలాంటి వారు ఇక్కడ చెప్పినటువంటి వివరాలను ప్రకారం మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు దీనికి సంబంధించిన ఏవైనా సమస్యలున్నా మీకు సమాధానాల కోసం ఇక్కడ కొద్ది మంది అధికారుల పేర్లు, వారి యొక్క ఫోన్ నంబర్లు కూడా మనకి ఇవ్వడం జరిగింది. మరి ఆ అధికారిని మీరు సంప్రదించడం వల్ల ద్వారా మీకు ఏవైనా సమస్యలుంటే వాటిని మీరు నివృత్తి చేసుకోవచ్చు. ఇక్కడ అధికారి పేరు, ఫోన్ నంబర్ ఇవ్వడం జరిగింది. అధికారి పేరు U Narasimharao, triple eight double six double three double seven eight. D Venkateswarlu, triple eight double six two zero five nine two.
K Varaprasad triple eight double six one four seven eight one. ఈ అధికారి పేరు, తర్వాత అధికారి ఫోన్ నంబర్. మీరు ఈ ముగ్గురు అధికారులు ఎవరికైనా ఫోన్ చేసి దీనికి సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే వాటికి సమాధానాల్ని మీరు వీరి ద్వారా పొందవచ్చు. అలాగే మనం ఒకసారి నమోదు ఈ నగ నగదు జమ ఎలా జరుగుతుంది అనే వివరాల్ని మనం చూసినట్లయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని ఫిబ్రవరి నెలలో ప్రారంభించి మొదటి విడత కింద వెయ్యి రూపాయల చొప్పున ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల నలభై రెండు మంది రైతుల ఖాతాలకు యాభై తొమ్మిది వేల యాభై తొమ్మిది లక్షల అమౌంట్ని ఇక్కడ మనకు పంపడం జరిగింది. రెండో విడత కింద బుధవారం ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున సొమ్ము జమ చేశారు. అలాగే అన్నదాత సుఖీభవ కింద ఇప్పటి వరకు లబ్ధి చేకూరే రైతులు మనం ఇక్కడ చూడవచ్చు. ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల నలభై రెండు మంది రైతులు లబ్ధి చేకూరుతుంది. అంటే ఇక్కడ అనంతపురం జిల్లా పరంగా చూసుకుంటే తొలి విడత మంజూరు వెయ్యి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. రెండో విడత కింద మూడు వేల రూపాయలను ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. మరి ఇవే వివరాల్ని మనం ఆన్లైన్లో కూడా ఒకసారి చూడవచ్చు. ఆన్లైన్లోకి వెళ్ళాలి అంటే మనం ఇక్కడ అన్నదాత సుఖీభవకు సంబంధించిన వెబ్సైట్ని మనం బ్రౌజర్లో ఓపెన్ చేయాలి. మొట్టమొదటగా వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత అందులో Annadata Sukhibhava dot A P dot gov dot in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. అందులో మనకు ఈ వెబ్సైట్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఒకవేళ దీనికి ఈ వెబ్సైట్కి సంబంధించిన అడ్రస్ మీకు తెలియకపోతే మీరు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసినా కూడా మీరు ఈ వెబ్సైట్లోకి వస్తారు. ఇందులో మనం పూర్తిగా చూడవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి వివరాలు. ఇంతకుముందు నేను చెప్పింది కేవలం ఇక్కడ అనంతపురం జిల్లాకు సంబంధించిన వివరాలు. ఇక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూడవచ్చు అనమాట. టోటల్గా యాభై లక్షల పంతొమ్మిది వేల మూడు వందల యాభై ఎనిమిది మంది ఈ పథకానికి అర్హులుగా ఉంటే యాభై లక్షల పదహైదు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మందికి డబ్బులు వేయడం స్టార్ట్ చేశారు. అందులో నలభై ఆరు లక్షల పదమూడు వేల నాలుగు వందల ముప్పై రెండు మందికి కంప్లీట్గా డబ్బులు అనేవి పంపడం జరిగింది. ఇక నాలుగు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మందికి డబ్బులు పంప పంపే ప్రాసెస్ జరుగుతూ ఉంది. అంటే వివిధ కారణాల వల్ల వారి బ్యాంక్ ఖాతాలు ఆధార్తో అనుసంధానం కాకపోవడం, లేదా వారికి సంబంధించిన భూ వివరాలు తప్పుగా నమోదవ్వడం, ఇలా వివిధ కారణాల వల్ల ఈ నాలుగు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది డేటా అనేది ప్రభుత్వంతో లేకపోవడం వల్ల వీరి యొక్క డబ్బు జమ చేసే ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటు మీరు ఇంకా పూర్తి వివరాల్ని ఈ వెబ్సైట్ ద్వారా పొందవచ్చు. ఇక్కడ ఏ జిల్లాలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనంతపురం జిల్లాలో ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల నలభై రెండు మంది లబ్ధిదారులు ఉన్నారు. అందులో మనకి అకౌంట్ నంబర్స్ లేని వారు లక్ష ముప్పై మూడు వేల తొమ్మిది వందల మూడు మంది ఉన్నారు. టుడే అకౌంట్ నంబర్స్ అప్డేట్ ఈ రోజుకి ఇరవై ఆరు మంది యొక్క అకౌంట్ నంబర్స్ని అప్డేట్ చేయడం జరిగింది. ఒకవేళ మీ ఖాతాలో కూడా డబ్బులు రాకపోతే మీ యొక్క అకౌంట్ నంబర్స్ని కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు ఇప్పుడు కూడా. తర్వాత అకౌంట్ నంబర్స్ అప్డేటెడ్ ఇప్పటి వరకు లక్ష నూట నలభై ఏడు మంది అకౌంట్స్ నంబర్స్ అనేవి అప్డేట్ చేయడం జరిగింది. ఇంకా ముప్పై మూడు వేల ఏడు వందల యాభై ఆరు మంది యొక్క అకౌంట్స్ని అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాల వివరాల్ని కూడా మనం ఈ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చూడవచ్చు. తర్వాత మీకు అమౌంట్ అనేది వచ్చిందా లేదా అనే వివరాలను తెలుసుకోవాలంటే ఇక్కడ click here to know your payment status అనే లింక్ని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇందులో మీరు మీ యొక్క వివరాల్ని ఏ విధంగా అంటే ఏది ఏ డేటా ఇవ్వడం వల్ల మీరు తెలుసుకోవచ్చు అంటే ఒకటి ఆధార్ నంబర్ ద్వారా, రెండు మొబైల్ నంబర్ ద్వారా. ఫస్ట్ ఆధార్ నంబర్ ద్వారా తెలుసుకోవాలంటే ఆధార్ బేస్డ్ అని క్లిక్ చేసి ఇక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెండ్ అని క్లిక్ చేయంగానే మీకు సంబంధించిన వివరాలను చూపించడం జరుగుతుంది. లేదు ఒకవేళ మీకు ఆధార్ నంబర్ లేకపోతే అంటే ఆధార్ నంబర్ గుర్తు లేకపోతే మొబైల్ నంబర్ క్లిక్ చేసి మీ యొక్క ఫోన్ నంబర్ని ఎంటర్ చేసి సెండ్ అని క్లిక్ చేసినా మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అంటే మీ ఖాతాలోకి ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు అనేవి వచ్చాయా లేదా అనే పేమెంట్ స్టేటస్ని కూడా మీరు ఈ అన్నదాత సుఖీభవ అనే వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. లేదు మాకు ఒకవేళ ఇంకా తెలియదు వివరాలు అనేవి అప్డేట్ అయ్యాయా లేదా అనే విషయాలు మీకు తెలియదు అనుకున్నప్పుడు మీరు ఇక్కడ చూపించేటటువంటి ఆల్రెడీ నేను మీకు కొన్ని చెప్పాం విషయాలు, ఆ విషయాల్ని ఫాలో అవడం ద్వారా లేదా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క అనుమానాలను మీరు నివృత్తి చేసుకోవచ్చు. ఇక మరొక వార్త కూడా రైతులకు సంబంధించి ఇక్కడ ఉంది. ఎనిమిదో తేదీన రుణమాఫీ సొమ్ము కూడా జమ అవుతుంది. రుణమాఫీ పథకంలో నాలుగు ఐదు విడతల సొమ్మును ఈ నెల ఎనిమిదిన raitu ఖాతాలకు జమ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. జిల్లాలో రెండు విడతలకు కలిపి పది పాయింట్ పది లక్షల మంది రైతులకు ఒక వెయ్యి నూట ముప్పై ఒక్క కోట్ల లబ్ధి చేకూరుంది. టోటల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఎనిమిదో తేదీన నాలుగు ఐదు విడతలకు సంబంధించిన రుణమాఫీ సొమ్ము కూడా వారి యొక్క ఖాతాల్లోకి జమ కాబోతోంది. ఓకే, మరి ఇది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు. మరి ఇలాంటి వివరాలను మరిన్ని మన bhaskars area మీకు ముందు ముందు అందించబోతోంది. మరి వాటిని మీరు అందుకోవాలి అంటే మీరు చేయాల్సిందల్లా మన bhaskars area ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. Thank you thank you for watching this video.